మంచిర్యాల జిల్లా రామకృష్ణాపూర్ పట్టణం క్యాతనపల్లి మున్సిపాలిటీ అమరవాదిలో బుధవారం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జై బాపు జై భీం జై సంవిధాన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వివేక్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మహానీయుల అడుగుజాడల్లో నడుస్తూ రాజ్యాంగం యొక్క ఆవశ్యకతను తెలుసుకోవాలని, రాజ్యాంగం యొక్క అభివృద్ధి ఫలాలను బడుగు బలహీన వర్గాలకు అందజేయడానికి కాంగ్రెస్ పార్టీ కృషి చేస్తుందని ఆయన తెలిపారు. కార్యక్రమంలో పట్టణాధ్యక్షులు పల్లెరాజు, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి రఘునాథరెడ్డి, జిల్లా అధికార ప్రతినిధి ఒడ్నాల శ్రీనివాస్, మాజీ మున్సిపల్ చైర్మన్ జంగం కల సీనియర్ నాయకులు అబ్దుల్ అజీజ్, గాండ్ల సమ్మయ్య, మహంకాళి శ్రీనివాస్, కనకరాజు, యూత్ నాయకులు, మహిళా నాయకురాళ్లు, కార్యకర్తలు, వార్డు ప్రజలు పాల్గొన్నారు.
రాష్ట్ర ప్రభుత్వం. దాంతోపాటు చదువు, మన పిల్లలు మంచిగా చదువుకోవాలి. వీళ్ళందరూ కూడా మంచిగా చదువుకున్నప్పుడే మన రాష్ట్ర అభివృద్ధి అవుతుంది, ఉద్యోగాలు వస్తాయి అని చెప్పి మంచిగా చదువు కోసం కూడా మన దగ్గర ఇక్కడ సోమన్పల్లిలో ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ 200 కోట్ల రూపాయలతోని ఇంటిగ్రేటెడ్ స్కూల్ కూడా స్థాపిస్తున్నాం మన నియోజకవర్గం. మన పిల్లలు అక్కడ పోయి అక్కడనే హాస్టల్లో ఉండి చదువు. నిన్ననే ఎవరైతే మేనేజింగ్ డైరెక్టర్ ఉన్నాడో ఆ సంస్థకు, ఈ ఇంటిగ్రేటెడ్ స్కూల్ ఎవరైతే ఎండి ఉన్నాడో పెద్ద మనిషి, ఆయన పోయి నిన్న సర్వే చేసిండు. అక్కడ ఇన్స్పెక్షన్ చేసి ఎట్లా పనులు కావాలి, ఎట్లా ఈ ఇంటిగ్రేటెడ్ స్కూల్ స్థాపించవచ్చు అని చెప్పి ఆయన తిరిగి వచ్చిండు. ఎందుకంటే టీఆర్ఎస్ వాళ్ళు అంటారు కదా, ఇదంతా బోగస్, ఇది రాదు అని అందరూ ఇది దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. మీరు చూసారు కదా, నిన్న హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో కూడా ఏదైతే పిక్చర్లు ఉన్నాయో ఈ ఏఐ జనరేటర్ చేసి అన్ని తప్పుడు ప్రచారాలు సోషల్ మీడియాలో చేసింది, అవునా కదా? కిషన్ రెడ్డియే దీన్ని డిలీట్ చేసిండు ఆయన అకౌంట్కి వెళ్ళి. ఎందుకంటే ఆయన యూనియన్ మినిస్టర్ కదా, ఆయన యూనియన్ మినిస్టరే ఫేక్ న్యూస్ పెడితే మంచిగా ఉండదని చెప్పి ఆయననే ఇది చేసిండు. అంటే టీఆర్ఎస్ వాళ్ళు ఏదైతే పైసలు ఖర్చు పెడుతున్నారో సోషల్ మీడియాలో రాష్ట్ర ప్రభుత్వం వ్యతిరేకంగా చేయడానికి దుష్ప్రచారం చేస్తా ఉన్నారు. వాళ్ళు ఉన్నప్పుడు మర్చిపోయారు 10 సంవత్సరాలు. నిజంగా చెప్పండి అమ్మా, ఏమైనా చేసిండ్రా? నిజంగా ఏం చేయలేదు.